పత్రిక మొదటి అధ్యాయము 1 నుండి 27 వచనాల వరకు చదువుకుని బైబిల్ ధ్యానం చేద్దాము. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశములయందు చెదరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు ఆ విధమైనటువంటి శోధనలు, నానా విధమైన శోధనలో పడుచున్నప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనువాంగులను అలాగే ఏ విషయములోనైనను కొదువలేని వాడనై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగించనీయుడి. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుని అడగవలెను, అప్పుడది అతనికి మరి అనుగ్రహించబడును. ఆ తదుపరి ఆయన ఎవనిని గద్దింపక అందరినీ ధారాళముగా దయచేయవాడు. అయితే అతడు ఏమాత్రం సందేహించకయు విశ్వాసముతో అడగవలెను. మరి సందేహించువారు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రములు తరంగముల వలె పోలి ఉండును. అట్టి మనుష్యులను దివ్యమనుష్యుడైన తమ సమస్త మార్గముల యందును అస్థిరుడు గనుక ప్రభువు వలన తననేకమైన కొదువను తలంచుకొను కొందరు. అయితే దీనుడైన సహోదరుడు తనకు కలిగినటువంటి ఉన్నత ఘనతయందు అతిశయించవలెను. అలాగే ధనవంతుడైనటువంటి సహోదరుడు తనకు కలిగిన మరి దీనదశ యందు అతిశయింపవలెను. ఏలయనగా అతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయుగా దాని పూర్వకాలము దాని స్వరూపము సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు ఉన్నటువంటి మరి ప్రభువును తను ప్రేమించినటువంటి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైనటువంటి దురాశను ఉండబడి మరల కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించును, పాపము కనగా పాపము పతికమై మరణము పొందును. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రియుని సంపూర్ణముగా ప్రతి పరు. ఓకే, ఒకటవ అధ్యాయం, యాకోబు రాసిన మొదటి పత్రిక, మొదటి అధ్యాయము 13వ వచనంలో, శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవడైనను శోధింపబడి ఉన్న ఎడల నేను దేవుని చేత శోధింపబడి ఉన్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన మరి దురాశ చేత ఏడవబడి అయ్యో అలాగే మరులు కొల్పబడినటువంటి వాడై శోధింపబడు. అలాగే మరియు దురాశ గర్భమును ధరింపచేయును, కనగా పాపము మరి పరిపక్వమై మరణమును కనును. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రియుని సంపూర్ణమైన ప్రతి వరమును మరి పరమ సంబంధమైనటువంటి జ్యోతిర్మయ తండ్రి యొద్ద నుండి ఆయన ఈ విధముగా అంటున్నాడు, వచ్చును. ఆయన యందు ఏమైనాను చంచలమైనటువంటి మనసు లేదు కనుక ఏ ఛాయను లేదు. ఆయన తాను సృష్టించిన వాటితో మనము ప్రథములుగా ఉన్న పట్ల ఉండు పట్ల సత్యవాక్యమును మనలను తన సంకల్పం ప్రకారము కనెను. నా ప్రియ సహోదరులారా, మరి ఈ సంగతి ఎరుగుదుము కనుక ప్రతి మనుష్యుడు వినుట వేగిర పడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, శోధించుటకు కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతికి నెరవేర్చును. నరుని కోపము, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చడు.
అందుచేతనే సమస్తం కల్పమును విఘ్నమయ్యున్న దుర్దశను మాని లోపల వాడబడి అలాగే నీ అద్భుతములను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించును. మీరు వినువారై మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువాడునై ఉండి, మరి ఎవడైనను వాక్యమును వినువాడునై ఉండి దాని ప్రకారము ప్రవర్తించని వాడైతే వాడు మరి అద్దములో తన సమాజమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొను అవతలికి పోయిన జావెళ్ళలో వెంటనే మరచిపోను. అయితే స్వాతంత్ర్యము నిచ్చు మరి సంపూర్ణమైన నియమమును తేరి చూచి నిలకడగా ఉండువాడెవడు? వాడు విని మరి మరచువాడు నాకు ప్రియుడు ప్రియమైనటువంటి చేవాడు తన ప్రియులు ధన్యుడు. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకుని భక్తి గలవాడునని అనుకుని ఎడల వాని వ్యర్థము చేయను. Yes, thank you, bye. మా దేవా, పరమందున్న మా దేవా, వందనములు, స్తోత్రములు. ఈ దినము యాకోబు పత్రిక మరి చదవబడి ఉన్నది. సువార్త లోకమంతటికి విని ఆ మొదటి అధ్యాయము మరి ఉన్న వచనాలన్నీ కూడా చదివి, ఇదిగో మేము చదివిన వాక్య భాగములను విని నేనేమై ఉన్నాను అని తెలుసుకునేవారు, తెలియని వారు తెలుసుకొని, తెలుసుకున్న వారు దానిని అనుసరించుటకు ఇదిగో ప్రభా, మా ఇక్కడ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించుటకు మరి దేవుడిచ్చిన కృపను బట్టి, ఈ సహాయం చేస్తున్న మరి సహోదరుని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, వింటున్న వారిని బట్టి, మా కుటుంబాలను బట్టి ఆశీర్వదించి దీవించి ఫలించునుగాక. ఆమేన్.